హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా ఉదయం రాజకుమారి ఇంకా హోటల్లోకి అలానే ఇంకా టిఫిన్ అయితే రెడీ చేస్తే ఇంకా టిఫిన్ తీసుకెళ్ళి షాప్లో అమ్మి అలాగా ఇంకా చేస్తూ ఉంటుంటే ఇంకా రాజకుమారి ఇంట్లో పనులు మొత్తం చేసుకొని నా కాడికి వచ్చి బావా మాయ ఫోన్ చేశాడు ఏందంటే రాజీ అని చెబితే ఇంకా మాయ కరువు పనికి వెళ్ళారంటే అత్తమ్మ మాయ నువ్వు కూడా వెళ్ళు బావా నేను షాప్ ఉంటాను చెప్పేసరికి నేను కూడా బండి వేసుకొని కరువు పని కాడికి అయితే వచ్చేసానండి. ఇంకా ఈరోజు వచ్చేసి ఇంకా మా ఊరు బయటనండి, ఇంకా కాలువ ఏమిటిగా చిన్న కాలువ అయితే చెక్కుతూ ఉన్నాము. ఇంకా కరువు పని అంటే చాలా సరదాగాను చాలా సందడి సందడిగా ఉండిద్దండి, అందరితో అసలు పని చేసినట్టే ఉండదు. అంటే ఎంత పని చేసినా కూడా ఇంకా మామ బాబాయ్ అత్తమ్మ అట్ట అనుకుంటా సరదాగా పనులు చేసుకుంటూ ఉంటాం కదా, చాలా బాగుండిద్ది. ఇంకా రా నాని ఈ కాలువ కూడా చెక్కాలరా పూర్తిగా దా చెక్కితే పని అయిపోద్ది అని చెప్పేసి మా సీఎన్ మామ అంటా ఉన్నాడు. ఇంకా చాలా వరకు అయితే కరువు పని వచ్చి కూడా రెండు గంటల పైన అవుతుందండి. ఇంకా శుభ్రంగా చెక్కేసి ఇంకా అలాగా ప్రశాంత్ కూర్చున్నాము. తర్వాత కొంచెం కూడా చెక్కేస్తే ఇంకా వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి ఇంకా కొంచెం జ్ఞానం కూడా చెక్కుతా ఉన్నాను. ఎండలు మాత్రం తీవ్రంగా కాస్తా ఉన్నాయండి. నాకు మాత్రం ఫుల్గా ఆకలి అవుతుంది. ఇంకా ఇంటికి వెళ్ళే బదులు ఇంకా గుండుపాలెం పోయి మా నాన్నమ్మ కాడ తినటం మేలు అని చెప్పేసి గుండుపాలెం అయితే వెళ్ళిపోయాను. ఓకేనండి, ఇంకా కరువు పని చేసి ఇంటికైతే వచ్చేసాను. ఇప్పుడు టైం చేసి ఇంకా పదొక పదకొండు మధ్యలో అవుతా ఉంది. ఇంకా అటు షాప్కి వెళ్ళకుండా ఇటు ఇంకా మా నాన్నమ్మ ఇంటి దగ్గరేనండి, పక్కనే ఇటు ఊరు ఊరు బయటే కరువు పని అనమాట. ఇటు వచ్చాను. ఇటు రాగానే మా నాన్నమ్మ ఏం చేసింది, అయ్యా వచ్చే వచ్చినోడు వచ్చా కదా ఒక ముద్ద అన్నది ఏంటంటే, వద్దులే నాన్నమ్మ అంటే తినయ్యా మొన్న రొయ్యలు కారం కొట్టాను బాగుందని చెప్పేసి ఇంకా భోజనం ఏదో వడ్డించుకొచ్చింది. ఏం బుజ్జమ్మ ఏం కూరలు స్పెషల్ ఇవ్వాలా?
చిక్కుడుకాయ ఫ్రై.
చిక్కుడుకాయ ఫ్రైయా? తర్వాత వచ్చేసి మా నాన్నమేమో ఇంకా రొయ్య పట్టు రొయ్య కారం అంట, అదే వేసుకుని తింటున్నాను.
రొయ్య కారం కారం ఫ్రై.
మా తమ్ముడేడే?
లాన్ తింటున్నాను.
సరే, మా నాన్నమ్మ కూడా ఇంకా కూర వేసుకొస్తుంది ఏదో. ఇక్కడికి వస్తే నాలుగైదు కూరలు తినందే బాను.
తినాలయ్యా, నా మనవడు పెట్టుకోవాలి మేము.
అదే ఇది దొండకాయ కూర, అలానే వచ్చేసి ఇంకా గోరుచిక్కుళ్ళు, ఇంకా ఇదేమో రొయ్యల కారం.
ఫ్రై రొయ్యల కారం
ఎట చేసావు
ఏంది వేయించి రొయ్యలు చెన్నెల్లిపాయలు ఎండుమిరగాయలు వేసి కారం కొట్టినాం.
రొయ్యలా? అంతేనా? రొయ్య కారం మాత్రం సూపర్గా ఉండిద్దండి. మన పికిల్స్ కూడా స్టార్ట్ చేసాం కదా, ఆ రొయ్య కారం ఎవరన్నా అడిగితే చేస్తావా?
చేస్తాలే, వాళ్ళని అడుగు, వాళ్ళు ఫోన్ చేసి చెబితే చేస్తాలే.
రొయ్య కారం ఎవరన్నా రొయ్యల కారం కావాలనుకుంటే ఇంకా కామెంట్ సెక్షన్లో, అలానే ఇంకా మన పికిల్స్ అయితే స్టార్ట్ చేసాం కదా. హాయ్ అండి మీ అందరికీ, వీడియో స్టార్ట్ చేసే ముందు చిన్న గమనిక ఏంటంటే మనం రీసెంట్గా ఇంకా పికిల్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసాం కదండి, ఇంకా వెజ్ నాన్ వెజ్ అని చెప్పేసి రాజీ పికిల్స్ అని. ఇంకా మన దగ్గర అయితే ఇంకా ఆవకాయ పచ్చడి, అలానే మటన్ పచ్చడి, ఇంకా చికెన్ పచ్చడి, ఇంకా తర్వాత చింతకాయ పచ్చడి, కావాల్సిన పికిల్స్ మొత్తం అయితే వెజ్ నాన్ వెజ్ పూర్తిగా ఉండేయండి. మన రోజున రాజకుమారి ఇంకా మీకు వీడియో పెట్టాను కదా చికెన్ పచ్చడి చేసిందని చెప్పేసి, చికెన్ పచ్చడి మాత్రం ఇంకా తింటే అద్భుతంగా ఉందండి. తర్వాత వచ్చేసి చికెన్ పచ్చడితో పాటు అలానే ఇంకా ఆవకాయ పచ్చడి కూడా పెట్టాము. ఇంకా నాలుగైదు రోజులకి ఇంకా పచ్చడి కూడా బాగా ఊరి చాలా టేస్ట్గాను స్మెల్ మాత్రం అదిరిపోతుంది. ఇంకా కామెంట్స్ ఇంకా మీ స్క్రీన్ మీద మీకు ఈ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్ చేయండి, నేను ఇంకా మీకు రిప్లై ఇస్తాను. దాని పూర్తి డీటెయిల్స్ మీకు చెబుతాను వాట్సాప్లో. ఓకేనా? వీడియో కంటిన్యూ అవుతా ఉంటుంది చూడండి. అదే అండి, రొయ్య పొట్టు కారం కూడా పంపిస్తాను. ఓకేనా?
చెన్నెల్లిపాయలు ఉల్లిపాయలు ఎండుమిరగాయలు వేయించి కారం కొట్టాలి.
సరే, ఇంక ఇలానే ఆవకాయ పచ్చడి, చికెన్ పచ్చడి, తర్వాత వచ్చేసి రొయ్య కారం, అలానే సాంబార్ కారం, ఇలాగ అన్నీ ఇంకా అవైలబుల్గా ఉంటాయండి. ఇంకా మీరు ఆర్డర్ ఆర్డర్ చేసిన దాన్ని బట్టి పంపిస్తాము, ఓకేనా?
తిను
డిటీసీ ద్వారా. ఇవ్వండి. ఇంకా భోజనం చేసేసి ఇంకా త్వర త్వరగా ఇంక ఇంటికి వెళ్ళిపోదాం. ఇగో ఇంకా దొండకాయ కూర, ఇంకా మా మరదలు వేసుకొచ్చిన చిక్కుడుకాయ కూర, ఇంకా రొయ్య పట్టు.
రొయ్యల కారం తిను మంచి అమ్మమ్మ.
అలా భోజనం చేసేసి తర్వాత వచ్చేసి కరువు పని చేసాం కదండి. తర్వాత ఇంకా మనం కూడా స్కూల్కి వెళ్ళి హాజరు ఎలా వేయించుకుంటాం, అలానే కరువు పనికి వెళ్ళిన వాళ్ళు కూడా ఇంకా హాజరు వేయించుకుని మచ్చ వేయించుకోవాలన్నమాట. ఈ రోజు వచ్చాయని చెప్పేసి ప్రజెంట్ పలకాలడ. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఇక్కడికి వచ్చి ఇంకా అలాగా ఫోటో దిగాలి కరువు పని చేసినట్టుగా కాలువలో. ఇంకా ఫోటో దిగి ఇంకా హాజరు వేయించుకొని ఇంకా మా మామలతో సరదాగా మాట్లాడతాను. వాళ్ళు ఏమేమి మాట్లాడతారు వినండి, చాలా బాగుంటాయి మాటలు. ఏడుంది నీకాడ? లేదుగా. హాయ్, తీస్తున్నా అంజమామని. ఏంట్రమ్మా హాయ్ చెప్పు. ఎంత కూలి నీకు కరువు పనికి? చెప్పతా హాయ్ చెప్పు. ఏది పోయిందటు? రాజీ ఏం చేస్తున్నావు?
ఆ, ఏం చేయట్లేదు బాబు.
ఇంకా షాప్ మూయలేదు ఏంది? పదకొండు అవుతున్నా కూడా.
వీళ్ళు ఇంకా పిల్లలకి సెలవులే కదా, వస్తా ఉన్నారు అందుకే.
టిఫిన్ మొత్తం పూర్తిగా అయిపోయిందా? కూరగాయలు ఎక్కడ పెట్టావు? దీని కింద పెట్టావా? ఎండ వస్తుందని. ఇంకా కరువు పని నుండి ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు టైం చేసి ఇంకా పదకొండున్నర మొదలు అవుతుంది. ఇంకా వీళ్ళు ఇంకా షాప్ కూడా ఉన్నారు. ఇంకా త్వరగా ఇంటికి వెళ్ళి మళ్ళీ రాజకుమారి ఇద్దరు పిల్లలు శుభ్రం స్నానం చేయించి వీళ్ళని నిద్రపుచ్చి మళ్ళీ సాయంత్రానికి యథావిధిగా మళ్ళీ హోటల్లోకి పునుగులు గారెలు చేయాలి కదా. ఇంకా వెళ్దాం మరి ఇంటికి.
ఆ, వెళ్దాం. ఉందాం అంటే ఉందాం ఒక అరగంట ఆడుకుంటా.
ఏం అట్లా ఉంటుంది? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. హాయ్ అండి, నేను పదకొండు అవుతున్నా, ఇంతవరకు శుభ్రం కాలేదు, పువ్వులు పోసుకోలేదు అని చెప్పు.
ఇప్పుడు స్నానం చేపించి నిద్ర పుచ్చా కొనుక్కునేది.
ముద్దులు పెట్టిద్దమ్మా బంగారం.
వస్తుంది వస్తుంది నీకోసమే.
సర్లే సరే అండి, త్వరగా ఇంటికి వెళ్ళిపోదాం పదండి, ఇంకా ఫ్రెష్ అయిపోదాం. రాజకుమారి ఇంకా ఉన్నాయి మొత్తం గులాన్ని పెట్టేద్దామా?
ఆ, పెట్టేద్దాం. నువ్వు అంతలేక కాసేపు.
కూర్చో, పిల్లలు స్నానం చేపించొస్తా నేను.
సరిపోయారు అప్ప మరి తొందరగా.
దారా.
ఓకేనండి, ఇంకా రాజకుమారి ఇద్దరు పిల్లల్ని శుభ్రం చేసిద్ది, అంటే నీళ్ళు పోసి ఇంకా రెడీ చేసిద్ది వాళ్ళని. ఆ లోపల నేను కూడా ఇంకా ఇవన్నీ అన్నీ మొత్తం లోన సర్దేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం. ఓకేనండి, ఇప్పటి వరకు మన వీడియో చూశారు కదా. మనకైతే షాప్ ఉండి ఇప్పుడు ఇలాగ అమ్ముకుంటున్నాం, కానీ ఒకప్పుడైతే షాప్ లేకుండా మనం ఎలాగ అమ్ముకునే వాళ్ళం మీకు గుర్తుందో లేదో. అక్కడ అరుగు కనపడుతుంది చూసారా, అరుగు మీద ఉండి రాజకుమారి పునుగులు గారెలు అలానే ఇగో కురుకురే పేటల నిండా ఉండే ఆ గోడ నిండా. ఈ చెప్పే కాడికి మీకు చూపిస్తే బాగుండిద్ది. అప్పుడు నేను సిమెంట్ పని కూడా ఎక్కువ వెళ్ళేవాడిని. ఇంకా సిమెంట్ పనికి వెళ్తే రాజకుమారి ఇంట్లో ఉండి ఆ పని ఈ పని చూసుకుంటూ సాయంత్రం అసలు ఎలా ఎలా ఉండేదో ఒక ఫస్ట్లో స్టార్ట్ ఫస్ట్లో వీడియో తీసామండి. ఆ వీడియో ఇంతవరకు పోస్ట్ చేయలేదు. అప్పుడు ఎలాగుందో ఇప్పుడు ఎలాగుందో డిఫరెన్స్ కనపడుతుంది చూడండి, సరేనా?
ఓకేనండి, పునుగులు గారెలు చట్నీ ఇంకా అలానే టీ కూడా మొత్తం రెడీ చేసుకొని ఇంకా టైం వచ్చేసి నాలుగున్నర అవుతుంది. స్కూల్ నుంచి పిల్లలు కూడా వచ్చేలేకే ఇంకా ఇవన్నీ సర్దేసుకున్నాను కర్రల సంచిలో. ఇంకా టీది ఉంది కదండి, ఇంకా అది మొత్తం ఒకసారి నేను తీసుకెళ్ళలేనని చెప్పేసి పిల్లల చేత అయితే పంపించాను. సాహస్ కూడా వెళ్ళాడు, సుహాస్ని నేను ఇంకా అలానే ఇంకా మొత్తం అయితే దాంట్లో సర్దేశాను కదా, అవి తీసుకొని వెళ్తాను. బావ ఒక అరగంట అయితే బావ కూడా వస్తాడు. బావ వచ్చిన తర్వాత ఇంట్లో పనులు చేసేసుకుంటా. అంట్లో అంతే ఉన్నాయి, ఇంకా అన్నం కూర వండుకోవాలి. త్వర త్వరగా అయితే పోయి మనం బేరం ఆడదామండి, సరేనా?
ఓకేనండి, పనికాడికి అయితే వచ్చేసాము. ఇంకా ఇదిగోండి, ఇది పాత బిల్డింగ్ మాట. ఇంకా ఈ పాత బిల్డింగ్ అయితే ఇది మొత్తం ఇరిగిపోయి పెచ్చ పెచ్చలు ఊడిపోతే ఒక రోజు ముందే నేను మొత్తం ఇంకా లప్పంతో మెత్తేసాను, అంటే మాలతో మాలతో మెత్తేసి ఈరోజు కోణంలాగా ఇంకా నేను చేయబోతున్నాను. కోణం ఎంత చక్కగా ఎంత అందంగా రాబోతుందో చూపిస్తాను, ఓకేనా? మా బామర్ది నేను పనికొచ్చామాట. మా బామర్ది పని ఇంకా అందిస్తున్నాడు. హాయ్ చెప్పరా బామర్ది.
బాయ్.
హాయ్. ఓకేనండి, ఇంకా ఈ కోణం మొత్తం పూర్తి చేసిన తర్వాత ఎంతవరకు అవుతుంది అని చెప్పేసి మీకు తర్వాత చూపిస్తాను. ఇంకా ఇప్పుడే భోజనం చేసి వచ్చింది. ఇది ఒక రోజు ముందే ఇంకా మేము ఆరుబయట పెట్టుకున్నాము, లేకపోతే ఒక రోజుకి కోణం తేలదు. రాజేష్ ఇంకా రమ్మాలి
అది మాలు ఆపేనా?
ఏడా ఉందా? ఆపద్దు.
నాకు కొడుతుండ్రా.
ఓకేనండి, కోనం మొత్తం పెట్టిన తర్వాత చూపిస్తాను, సరేనా? ఓకేనండి, పని అయితే చాలా వరకు అయిపోవచ్చింది. అదిగోండి కోణం పెట్టేశాను. ఈ సగం కోణం ఉంది, ఇలా పూర్తిగా పెట్టేయాలి. ఇప్పుడే ఎందుకు చూపిస్తాను అంటే ఛార్జింగ్ లేదు దీంట్లో, ఇంకా నాలుగు ఐదు ఉంది, మళ్ళీ స్విచ్ ఆఫ్ అయింది, అందుకని చెప్పేసి చూపిస్తాను అనమాట. ఇంటికి వెళ్ళినాక ఇంకా రాజు ఏం చేస్తుందో, టిఫిన్ అమ్ముతుంది అనుకుంటా, ఇంకెళ్దాం.
ఓకేనండి, బావ అయితే ఇప్పుడు పని నుంచి ఇంటికి వచ్చాడు. నేనేమో ఇప్పుడు దాకా గారెలు పునుగులు అమ్మాను. గారెలు ఈ పునుగులు మా నాన్నగారికి టీ వస్తున్నాడు బావ. మా నాన్న ఇప్పుడే మిరగాల ఆటో నుంచి వచ్చాడు, మిరగాల పోయి మా ఆలు బజ్జీ కూడా చేసా.
ఆలు బజ్జీలు కూడా చేసావా?
సరే మరి నేను ఇంటికి పోతున్నా, ఇంట్లో పనులు ఎక్కడెక్కడనే ఉన్నాయి.
వెళ్ళు మరి, ఈ అమ్ముకొని వస్తాను.
సరే మరి మరి అన్నం కూర ఏం వండమంటావు? పొద్దున పప్పు ఉంది, పొద్దున పప్పు ఉంది, మళ్ళీ భోజనాలు ఉన్నాయంట.
ఉన్నాయి వండు, ఏం వండుతావు? సరే, ఫంక్షన్ ఉంది కదా సాయంత్రం, సర్లే.
నీళ్ళు అయిపోయిన పెట్టేసి మీరు వచ్చేలేక అంట్లో దోముకుంటా.
ఆ పిల్లలకి శుభ్రం స్నానం, పిల్లలు శుభ్రం స్నానం చెప్పి పో.
సరే మరి నేను పోతున్నా.
నేను ఈ అమ్ముకుని వస్తాను, వెళ్ళు.
సరే బాయ్ సాకు. దచ్చిన తల్లి ఇంటి పోదాం దా. సాసు బాయ్, సుహాసిని బాయ్, సుహాసిని అరే అప్పని బాయ్ చెప్పమనరా. ఏ వెళ్తూ పోయినా
సర్లే పో.
సరేనండి, ఇంటికి పోతుంటే మా పెద్ద మేము ఇంకా తట్టెత్తుతుండమ్మ అనే లేకే తట్టెత్తుడు అనుకున్నాను. దా ఎత్తుతా. నేను టీ తాగుతుంటే మళ్ళీ నా టీ కూడా దిక్కుందని పెద్ద టీ తాగుతా పోతుంది. రాసి నీకు కూడా ఎత్తానా? సరేనండి, ఇంక బావేమో ఇంక అక్కడ పునుగులు అవి అమ్ముతున్నాడు కదా, ఇంక నేనేం ఇంట్లో పనులు చేస్తున్నా అని చెప్పేసి మన ఇంటికైతే వచ్చాను. నేను వస్తుంటే ఇంకా మా అన్నాయి ఆశ్రిత ఇంకా మంచినీళ్ళ కోసం ప్లాంట్ దగ్గరకు వచ్చారు. నేను చూశాను, అన్నయ్య దా అంటే మంచినీళ్ళు ఇంటికాడ పెట్టి వస్తారమ్మా అన్నాడు. ఇంకా నాతో పాటు ఇంకా అత్త రాజత్త అని చెప్పేసి ఆశ్రిత వచ్చింది. ఏం పేరు నీ పేరు? ఏం పేరు? నా కోపం వచ్చిద్ది. ఏం పేరు చెప్పు? My name is Ashritha నీ పేరు. మీ అమ్మ పేరు ఏం పేరు?
బోట
భోజ కాదు, రోజా. ఆదర్శ్ గాడు ఏం చేస్తున్నాడు?
కొనుక్కుంటున్నాడు.
బొట్టబ్బాయి అక్షయ్, అక్షయ్ కూడా బొబ్బున్నాడా?
ఆహా.
స్కూల్కి వెళ్ళావా? స్కూల్కి వెళ్ళావా?
వెళ్ళే.
ఏం చెప్పారు స్కూల్లో? చిట్టి చిలకమ్మ చెప్పు. మా కూరలో నేనైతే ఇప్పుడు చకచక ఇంట్లో పనులు మొత్తం చేసేయాలి. కసు ఉడుతావా?
ఇంకా బావ అయితే అక్కడ పునుగులు గారెలు అయితే అమ్ముతున్నాడు కదండి. నేను ఆశ్రిత కసువు ఇంకా మొత్తం ఊడ్చి అంట్లు తోమి నీళ్ళు పోయిన పెట్టి బావ దగ్గరికి వెళ్ళి పునుగులు గారెలు ఒక దంపుడు వేసొస్తాం, సరేనా? పునుగులు గారెలు తినేద్దామా? ఇంట్లో ఉన్నాయండి, ఇంట్లో ఆశ్రిత కోసం తీసాను పునుగులు గారెలు. అవైతే ఆశ్రిత ఆశ్రిత నేను తినేస్తాం, సరేనా? పక్కా సుడుద్దాం పా. ఇప్పుడు నేను నా కోళ్ళు అయితే కసుడుస్తున్నామండి, చూసేయండి. ఇంకా ఇంటికి తాళాలు తీయలేదు, ఇంకా ఇంటికి తాళాలు తీసేయాలి.
ఓకేనండి, ఇప్పుడు వరకు చూసారు కదా, ఇంకా అంత కష్టపడితేనే ఇప్పుడు మనం ఇంత షాప్ పెట్టుకోగలిగాం అన్నమాట, సరేనా? ఇంకా రాత్రి బోగులు కష్టపడి టిఫిన్లని అయ్యని ఈ పని ఆ పని అని చెప్పేసి అంత చేసుకోగలిగితే దేవుడు దీవించి మనకి ఇంత పెద్ద షాప్ అయితే ఇచ్చాడు. ఒకప్పుడేమో అక్కడ అమ్మేవాళ్ళమి, ఇప్పుడు ఎంత మార్పు చెందాము. మా సాజుగడ్డ ఎలా పడిండు, మా నాన్న వచ్చిందన్నమాట. సరేనా? సరేనండి, ఇంకా మీరు సపోర్ట్ చేయాలనుకుంటే ఇంకా ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి వీడియోస్ చాలా చాలా ఉన్నాయండి. మన ఛానల్ వచ్చేసి ఇంకా వ్లాగ్స్ ఉన్నాయి, కుకింగ్స్ ఉన్నాయి, ఫ్రాంక్స్ ఉన్నాయి, అలానే మా రీసెంట్గా మ్యారేజ్ అయిన మా తమ్ముడి వీడియోస్ ఉన్నాయి. తర్వాత వచ్చేసి ఇంకా మా లైఫ్ స్టైల్ మొత్తం పూర్తిగా ఉంటుందండి, కావాలంటే చూడండి, సరేనా? అలానే మేము చెప్పడం మర్చిపోయాను, రీసెంట్గా అయితే మేము పికిల్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా దగ్గర వెజ్ నాన్ వెజ్ అంతే ఇంకా అన్నీ అవైలబుల్గా ఉన్నాయి ప్రస్తుతానికైతే. ఇంకా రీసెంట్గా ఒక వారం క్రితం ఆవకాయ పచ్చడి పెట్టాము, ఇంకా మాగి చాలా బాగుంది, ఇంకా స్మెల్ మాత్రం చాలా బాగా వస్తుంది. ఆవకాయ పచ్చడి మాత్రం సూపర్ కుదిరింది. తర్వాత వచ్చేసి చికెన్ పికిల్ కూడా చేసాము. ఇంకా మీకు వెజ్ కావాలన్నా వెజ్ పికిల్ కావాలన్నా నాన్ వెజ్ పికిల్ కావాలన్నా స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది. ఇంకా ఈ మాటలు చెప్పే కాడకంటే మీకు చూస్తే ఇంకా వాటిని చూసి ఐటమ్ చూస్తే మీకు మీకు ఆర్డర్ చేసుకోవాలా వద్దని చెప్పేసి మీకు అనిపించింది. ఇంకా స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది చూడండి, సరేనా? కొత్త వస్తే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఓకేనండి, చూడండి అసలుకి ఇంకా మామిడికాయ పచ్చడి మాత్రం సూపర్గా ఉంది. అసలు మ్యాంగో పిగులు ఈ పిగులు ఆ పిగులు అనకుండా అసలు మామిడికాయ పచ్చడి అంటే అచ్చ తెలుగులో సూపర్గా అనిపిస్తుంది. చూడండి అసలుకి నూనె అనేది కొంచెం పై కూరి ఇంకా పచ్చడి కూడా బాగా మాగి బాగా ఏమంటారు రాజీ?
బాగా ఊరిందండి పచ్చడి అనేది, చాలా టేస్టీగా ఉండిద్ది. ఇంకా అసలుకి ఒక్క ముక్క వేసుకున్నా కానీ బావ అయితే కొంచెం ముక్క అనేది పెద్ద సైజు కొట్టించాడండి.
అవునవును.
ఆ పెద్ద సైజు ఒక్క ముక్క వేసుకుంటే చాలు, అంత అన్నోళ్ళకి భలే పర్ఫెక్ట్గా సరిపోతుంది.
కానీ గ్రేవీ కూడా పర్ఫెక్ట్గా కొంచెం ఎక్కువ ఉంది గ్రేవీ. ఒక ముక్క వేసుకొని ఇంత అన్నం చిప్పుడు అన్నం కూడా తినొచ్చు.
అవును, చాలా బాగుంది.
ఓకేనండి, చూస్తుంటే నూరిపోతుంది అనమాట. ఇంకా మీ కామెంట్ సెక్షన్లో మా నెంబర్ వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఇంకా కాంటాక్ట్ చేసి ఇంకా ఈ నెంబరు ఇంకా ఈ పికిల్ని ఆర్డర్ చేసుకోండి, ఇంకా మ్యాంగో పికిల్ని మాత్రం.
ఇలా రెండు మూడు సార్లు అయితే ఇంకా మొత్తం అనేది కలుపుకుంటూ ఉండాలండి. ఇంకా ఆయిల్ మొత్తం ముక్కకు బాగా పట్టేయాలి కదా ఉప్పు అంతా.
ఓకేనండి, ఉదయం ఒకసారి కల కలదిప్పింది, ఇది రెండోసారి. మళ్ళీ సాయంత్రం కలదిప్పితే ఇంకా ఇంకా రేపటికి ఇంకా పికిల్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా రాజకుమారి ఫస్ట్ టేస్ట్ చేసిద్ది. ఇంకా ఉడుకుడుకు అన్నంలో ఒక ముక్క వేసుకుని దాని మీద కొంచెం నెయ్యి వేసుకొని తింటుంటే
చాలా బాగుంటుంది.
ఇప్పుడు తిందామా అనిపిస్తుంది.
ఓకేనండి, ఇంకా చెబుతుంటేనే నూరూరిపోతుంది కదా, అదే ఇంకా తింటుంటే ఇంక ఎట్టుంటుందో ఊహించుకోండి. ఇంకా ఈ పీకులు మీకు కావాలనుకుంటే ఇంకా మీకు స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తానండి. ఇంకా ఎమ్మంటనే ఇంకా కామెంట్ చేయండి, ఎమ్మంటనే ఆర్డర్ చేసుకోండి, సరేనా? ఇంకా ఎలాగొచ్చిందంటే డిటీడీసీ ద్వారా మీకు ఇంకా ఆర్డర్ చేస్తామండి. ఏ ఊరికైనా, తెలంగాణ అయినా ఆంధ్ర అయినా మీకు డోర్ డోర్ డెలివరీ అయితే వచ్చేసింది డిటీసీ ద్వారా, ఓకేనా? ఇంకా మ్యాంగో పికిల్ ఎవరికి కావాలో కామెంట్ సెక్షన్ చెప్పండి. అలానే వెజ్తో పాటు నాన్ వెజ్ కూడా ఉందండి. రాజకుమారి, నాన్ వెజ్ ఏమేమి చేస్తావు?
Chicken, mutton, fish.
Chicken, mutton, ఇంకా అలానే ఫిష్ అండి. ఇంకా అలానే ప్రాన్స్ కూడా. ప్రాన్స్ ఇక్కడ దొరకదండి అంతగా, కానీ గట్టిగా అడిగిన వాళ్ళకి మాత్రం ఇంకా ఎంత దూరం ఉన్నా దాన్ని తీసుకురావాల్సిందే, ప్రాన్స్ కూడా, రొయ్యలను కూడా, ఓకేనా? ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా చికెన్ పచ్చడి మనం అక్కడ అట్టనే పెట్టాం కానీ నూనె వేడి అవుతూ ఉండిద్ది, అక్కడికి వెళ్దాం పదండి. సూపర్గా ఉంది రాజీ, పోయినసారి కంటే ఈసారి బాగా కుదిరింది చికెన్ పచ్చడి.
అవును, ఇప్పుడు మన సబ్స్క్రైబర్ల కోసం అని చెప్పేసి కొంచెం బాగా డిఫరెంట్గా చేశా.
Thank you.
ఇంకా చాలా టేస్టీగా తినేటప్పుడు ఇంకా తినబుద్ధి అయిద్దండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంక లాస్ట్ అయితే ఇంకా నిమ్మరసం అయితే పోసాను. టేస్ట్ చూసుకోవాలి.